జై సీతారాం. అతని చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన వెంటనే అతని తల్లి పేరుతో బ్యాంకులో అకౌంట్ తెరిచి అతని జీతం మొత్తం ఆమె అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాట్లు చేయాలి. అతనికి ఏమైనా ఖర్చులుంటే అమ్మను అడిగి తీసుకోవచ్చు. అతని తల్లి అతని గురించి, అతని వ్యక్తిత్వాన్ని గురించి యోగ్యతా పత్రాన్ని ఇవ్వగలదు. అప్పుడు చూడండి అతని తల్లి కళ్లలో ఆనందం, గర్వం, దర్పం. అతని జన్మ తరించదు. అతని తల్లి రుణం కొంచెమైనా తీరినట్లు కాదు. పూర్తిగా తల్లి రుణం తీర్చడానికి ఎవడికీ ఒక జన్మ సరిపోదు. అదే అతని తల్లి గర్వంగా తలెత్తుకుని బ్రతికే నిజమైన సాధికారత. అది అతని తల్లికి ఒక కొడుకుగా తన మీద తానే ఇచ్చే సాధికార ముద్ర. అతడు ముందు ముందు దురలవాట్ల జోలికి పోకుండా, తప్పటడుగులు వెయ్యకుండా అతన్ని నియంత్రించగలిగే సాధికార దండం. తల్లిని ప్రేమించే, గౌరవించే యువకుడు మీకు భర్తగా దొరకడం మీ అదృష్టం కాదు. అలా చేయడం అతని తండ్రిని అవమానించడమా? ఎంత మాత్రం కాదు. తండ్రి సంపాదనాపరుడే కదా, ఆయన ఆర్థిక స్వాతంత్ర్యం ఆయనకుంది. నిజానికి అతని తండ్రి కూడా తన తల్లి విషయంలోనూ భార్య విషయంలోనూ అలాగే చేసి ఉండాల్సింది. కానీ అప్పటికి నేను లేను, నా ఈ సిద్ధాంతమూ లేదు, ఇలా చెప్పిన వాళ్ళు లేరు. అదంతా గతం. గతాన్ని మార్చలేం, భవిష్యత్తును మార్చుకుందాం. వివాహానంతరం అతని జీతాన్ని తల్లి అకౌంట్లో సగం, మీ అకౌంట్లో సగం ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాటు చేయాలి. తన భార్యగా, ఇల్లాలుగా, అంటే ఇంటి యజమానురాలుగా నీకు అతడు ఇచ్చే నిజమైన సాధికారత అదే. ఆ డబ్బుతోనే నీ సంసారాన్ని నడిపే సంస్కారం నీవు నేర్చుకోవాలి. అంటే నీవు పొదుపుగా ఖర్చు చేయడం నేర్చుకోవాలి. సోంబేరితనం, దుబారా ఖర్చు చేయడం అలవాటు చేసుకోకుండా ఉంటే అదే పొదుపు. అతని తల్లి దగ్గర ఉన్న నీ భర్త జీతం భద్రంగా ఉంటుంది. మరోసారి చెబుతున్నా, నీకే కాదు మీ అత్తమ్మకు కూడా డబ్బుతో ప్రయోజనం లేదు. కనుక ఆమె దగ్గర ఉన్న డబ్బు భవిష్యత్తులో మీ పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు అవసరమవుతాయి. మీకు ఎప్పుడైనా కొద్దో గొప్ప అవసరమైతే ఆమెను అడిగి తీసుకోవచ్చు. అలా అని తిరుగ వ్రాయలేని అగ్రిమెంట్ వ్రాయించుకోండి. ప్రతిగా జీవితాంతం తోడుగా ఉంటానని, మీ అత్తమామల్ని నీ స్వంత తల్లిదండ్రుల్లా ఆదరిస్తానని, గౌరవిస్తానని అగ్రిమెంట్ రాసివ్వండి. మీ అమ్మ తన అత్తగారిని, అంటే మీ నానమ్మను ఎలా ఆదరించిందో, ఎలా గౌరవించిందో నీకు తెలిసే ఉంటుంది. నువ్వు మాత్రం నీ అత్తగారిని నీ స్వంత తల్లి కంటే మిన్నగా ఆదరించు, గౌరవించు. ఒకవేళ మీ అమ్మ తన అత్త పట్ల తప్పు చేసినట్లయితే అదే తప్పు నువ్వు కూడా చేయనవసరం లేదు. అప్పుడే నీ భర్తను నీవు గౌరవించినట్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్, జై సీతారాం.